నేను అడుగుతున్నా, నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. నువ్వు నపుంసకుడువా మొగోడివా తేల్చుకోని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. లుచ్చా నా కొడక, వచ్చా నా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందిరా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. ఒక అమ్మ అప్ప గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందిరా? నీ రక్తం మసలదా? మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినాంరా, ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినావు. కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేసినావు. ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలైన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసెగిసి పడతాం రా. తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది. నీలాంటి లుచ్చాలు, నీలాంటి తాగుబోతులు, నీ తాంటి మొగ వ్యభిచారులు మా వర్గాల చేతికొస్తున్న కొడక నిన్ను గీసి కత్తులతో కోసి చంపుతామని హెచ్చరిస్తున్నా.